ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఫోన్ ట్యాపింగ్ కేసులో పెన్ డ్రైవ్ కలకలం రేపుతుంది. ట్యాపింగ్ కేసులో కీలక ఆధారంగా మారింది పెన్ డ్రైవ్. ఈ పెన్ డ్రైవ్ చుట్టూనే సిట్ విచారణ కొనసాగుతుంది. ఎస్ఐబి చీఫ్గా ప్రభాకర్ రావు పనిచేసిన సమయంలో పెన్ డ్రైవ్లోకి ట్యాపింగ్ వివరాలు పొందుపరిచారు. పెన్ డ్రైవ్లో వందలాది ఫోన్ నెంబర్లను గుర్తించారు సిట్ అధికారులు. రాజకీయ నేతలు, జర్నలిస్టులు, హైకోర్టు జడ్జిల ప్రొఫైల్స్ పెన్ డ్రైవ్లో ఉన్నట్టు గుర్తించారు. పెన్ డ్రైవ్ డేటాను ప్రభాకర్ రావు ముందు పెట్టి సిట్ అధికారులు ప్రశ్నిస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో పెన్ డ్రైవ్ కీలకంగా మారింది. ఆ పెన్ డ్రైవ్ చుట్టూనే సిట్ విచారణ కొనసాగుతుంది. ప్రభాకర్ రావు ఎస్ఐబి చీఫ్గా పనిచేసిన టైంలో ఆ పెన్ డ్రైవ్లో ట్యాపింగ్ వివరాలు స్టోర్ చేశారని సమాచారం. దాంట్లో వందల కొద్దీ ఫోన్ నెంబర్లున్నాయని గుర్తించారు. రాజకీయ నేతలు, జర్నలిస్టులు, హైకోర్టు జడ్జిల ప్రొఫైల్స్ ను ఆ పెన్ డ్రైవ్లో స్టోర్ చేశారు. ఆ డేటానంతా ప్రభాకర్ రావు ముందు పెట్టి విచారిస్తుంది సిట్. ఈ పెన్ డ్రైవ్ ద్వారానే ట్యాపింగ్ చేసిన ఫోన్ నెంబర్లను దర్యాప్తు అధికారులు గుర్తించారు. ప్రభాకర్ రావు టీం అన్ని ఆధారాలు ధ్వంసం చేసినా ఆ పెన్ డ్రైవ్ మాత్రం దొరికిపోయింది. దానిని స్వాధీనం చేసుకున్న సిట్ కేసు ప్రూవ్ చేయడానికి తిరుగులేని సాక్ష్యంగా ఉపయోగపడుతుందని సిట్ భావిస్తుంది. ఎల్లుండి వరకు ప్రభాకర్ రావు నుంచి పూర్తి వివరాలు సేకరించేందుకు సిట్ దర్యాప్తు జెట్ స్పీడ్లో ముందుకు సాగుతుంది. ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తు కీలక మలుపు తిరుగుతుంది. మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావుకు నోటీసులు ఇచ్చేందుకు సిట్ సిద్ధపడుతున్నట్లు తెలుస్తోంది. ఎవరి ప్రయోజనాల కోసం ఫోన్ ట్యాపింగ్ చేశారన్న దానిపై ఇప్పటికే అధికారులను ఆరా తీసిన దర్యాప్తు బృందం తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ముగిశాక దర్యాప్తును వేగవంతం చేసే అవకాశం ఉంది.
ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం. ఈ కేసు దర్యాప్తు చేస్తున్న సిట్ అధికారులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు నోటీసులు జారీ చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. మాజీ మంత్రి హరీష్ రావు కూడా నోటీసులు ఇవ్వడానికి అధికారులు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఫోన్ ట్యాపింగ్ ఎవరి కోసం జరిగింది, ఎవరి ఆదేశాల మేరకు జరిగింది అనే అంశాలపై సిట్ ప్రధానంగా దృష్టి పెట్టింది. ఈ అంశాలపై ఇప్పటికే ఓ స్పష్టతకొచ్చిన సిట్ తదుపరి చర్యలకు ముందడుగు వేస్తోంది. ఈ కేసులో కీలక నిందితుడు ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు తన వాంగ్మూలాల్లో పదే పదే మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి, మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ అనిల్ కుమార్ పేర్లను ప్రస్తావించారు. ఇప్పటికే మాజీ డీజీపీ స్టేట్మెంట్ ను సిట్ అధికారులు రికార్డ్ చేశారు. అయితే అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తులో కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకు నోటీసులు జారీ చేసేందుకు సిట్ పూర్తి స్థాయిలో రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. ప్రభాకర్ రావు ఇచ్చిన స్టేట్మెంట్, ఎఫ్ఎస్ఎల్ ఇచ్చిన డేటా ఆధారంగా సిపి సజ్జనార్ నేతృత్వంలో కొత్తగా ఏర్పాటైన సిట్ తొలిసారి రాజకీయ అగ్రనేతలకు నోటీసులు ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తోంది. కేసీఆర్, హరీష్ రావుకు నోటీసులిచ్చి విచారణకు పిలవాలని యోచిస్తున్నట్లుగా సమాచారం. ప్రభాకర్ రావు ఎస్ఐబి చీఫ్ గా ఉన్న టైంలో ఫోన్ ట్యాపింగ్ రివ్యూ కమిటీలో సభ్యులైన మాజీ సీఎస్లు సోమేష్ కుమార్, శాంతికుమారి, ఇతర అధికారులు తిరుపతి, శేషాద్రిలను సిట్ ఇప్పటికే విచారించింది. సాక్షులుగా వారిచ్చిన స్టేట్మెంట్లను రికార్డ్ చేశారు. వాళ్ళంతా తమ దగ్గరికి ప్రభాకర్ రావు కొన్ని వేల నెంబర్లు తీసుకొచ్చారని పేర్కొన్నారు. ఎస్ఐబి మీద ఉన్న నమ్మకంతో సంఘ విద్రోహులు, మావోయిస్టులు, టెర్రరిస్టులపై ఫోకస్ పెడతారని భావించి ఆ నెంబర్లను తాము వెరిఫై చేయలేకపోయామని సమాధానమిచ్చారు. రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలతో పాటు మీడియా ప్రతినిధుల ఫోన్లను సైతం ప్రభాకర్ రావు ట్యాప్ చేసినట్లుగా దర్యాప్తులో సిట్ గుర్తించింది. ఓ న్యూస్ ఛానల్ ఎండీ, మాజీ డీఎస్పీ ప్రణీత్ రావుకు మధ్య సంభాషణలు రీట్రీవ్ చేయడంతో ఆ డేటాను ఆధారంగా చేసుకుని కేసీఆర్, హరీష్ రావులకు నోటీసులు ఇస్తారని తెలుస్తోంది. మరోవైపు ఈ కేసులో ఛార్జ్షీట్ దాఖలు చేయాలని ఇప్పటికే ఉన్నతాధికారులను S I T chief Hyderabad C P V C Sajjanar ఆదేశించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ నోటీసులు ఇవ్వడానికి సిద్దపడ్డాన్ని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ స్వాగతించారు. తనతో పాటు అగ్రనేతల ఫోన్లను ట్యాప్ చేయడంతో పాటు ఎన్నో కుటుంబాల్లో చిచ్చు పెట్టారని విమర్శించారు. దేశవ్యాప్తంగా మంచి పేరున్న ఎస్ఐబి వ్యవస్థను రాష్ట్రంలో భ్రష్టు పట్టించారని ఆరోపించారు. ఎస్ఐబిని అడ్డుపెట్టుకుని కాంట్రాక్టర్లు, లీడర్ల వద్ద డబ్బులు వసూలు చేసినట్టు కూడా ఆరోపణలు ఉన్నాయన్నారు బండి సంజయ్. నోటీసులిచ్చి చేతులు దులుపుకుంటారా, పూర్తి స్థాయిలో విచారణ జరిపి దోషులను తేల్చుతారా అనే దానిపై అనుమానాలు వ్యక్తం చేశారు. విచారణ అధికారులపై ఒత్తిడి తీసుకురాకుండా పూర్తి స్వేచ్ఛ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు బండి సంజయ్.